Hello everyone, welcome back to one more vlog in Aryan Tales Telugu. అందరూ ఎలా ఉన్నారు? హోప్ అందరూ సేఫ్గా అండ్ హ్యాపీగా ఉండుంటారు అనుకుంటున్నా. ఈ వ్లాగ్ వచ్చేసి Thursday and Friday రోజు టూ డేస్ కలిపి ఒకే వ్లాగ్లో షేర్ చేస్తున్నా. ఇది మా కాలనీలో ఉండే పార్క్. ఈవినింగ్ వెళ్ళినాం అనమాట. మను డైరెక్ట్ కాలేజ్ నుంచి ఇంకా పార్క్కి వచ్చేసిండు. వీడు ఒకటే అడుగుతుండే మనుని, కొంచెం సిక్కున్నాడు. ఆర్యన్ సిక్కే ఉన్నాడు, నేను కూడా సిక్కే ఉన్నా. లిటరల్లీ ఫైవ్ డేస్ ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా ఆ రోజు పార్క్కి తీసుకొని వచ్చిన. ఇంకా మను డైరెక్ట్ కాలేజ్ నుంచి వచ్చేసిండే. మెయిన్గా బయటికి వెళ్ళి ఏదైనా స్నాక్ తిందాం అనుకున్నాము, ఈవినింగ్ స్నాక్ లాగా. లిటరలీ ఫైవ్ డేస్ కర్డ్ రైస్లు, ఉప్పులు కారాలు లేని కూరలు లేని నోరంతా చప్పబడిపోయింది. అయితే ఆర్యన్తో నాకు ఉన్న ఒకే ఒక అడ్వాంటేజ్, మెయిన్ అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు, ఎంత సిక్ అయినా యాక్టివ్గానే ఉంటాడు. అంటిల్ అండ్ అన్లెస్ బాగా బాడీ పెయిన్స్ వస్తే తప్ప. వాడు అట్లా యాక్టివ్గా ఉండడం వల్లనే నాకు కూడా పుష్ వస్తుంది, వాడికి ఏదైనా చేసి పెట్టాలి, నేను కూడా యాక్టివ్గా ఉండాలి అన్నట్టు. తను పిహెచ్డి స్కాలర్ కదా, ఎట్లా పడితే అట్లా లీవ్స్ అప్లై చేసుకోవడానికి కూడా కుదరదు. That final ఇయర్లో ఉన్నాడు. వీడు యాక్టివ్గా ఉండడం వల్లనే మనకు కూడా కాలేజ్కి వెళ్ళి వర్క్ చేసుకోవడానికి అవుతుంది. లేకపోతే ఇంట్లో పీస్ఫుల్గా లేకపోతే బయటికి వెళ్ళి వర్క్ చేసే వాళ్ళకి మెంటల్ పీస్ ఉండదు కదా. ఇది అక్కడే పార్క్లో చిన్న ఉసిరికాయ చెట్టు పెట్టిర్రు. ఆర్యన్ ఎప్పుడు టేస్ట్ చేయలేదు, బట్ అవేంటో అనుకొని మంచిగా తిన్నాడు. వన్ టు టూ. టెన్త్ వరకు చదువుకున్న స్కూల్లో ఇట్లా చిన్న ఉసిరికాయ చెట్టు ఉండేది. ఈవినింగ్ స్కూల్ అయిపోతే చాలు ఆ చెట్టు దగ్గరే ఉండేదాన్ని కాసేపు, మా నాన్న వచ్చి తీసుకెళ్లే వరకు. అంత ఇష్టం ఉంటుండే నాకు చిన్న ఉసిరికాయలు అంటే. అవి చూడంగానే స్కూల్ డేసే గుర్తొచ్చినాయి. ఇంకా అక్కడ కాలనీ పార్క్ నుంచి మిఠాయి వాళ్ళకి వెళ్ళిపోయినాము. బేసిక్గా నేను దహీపూరికి చాలా పెద్ద ఫ్యాన్, బట్ మనుకు అంత నచ్చదు. ఇంకా సరే అని సమోసా చాట్ తీసుకున్నాము. వన్ బై టూ దహీపూరి తీసుకోవచ్చు, ఎప్పుడు వెళ్ళినా దహీపూరియే తింటా. బట్ ఆ రోజు నాకు కూడా ఇంకా సమోసా చాటే తినాలనిపించింది. కొంచెం ఆల్రెడీ నోరంతా చేదుగుండే కదా. ఇక్కడ Aryan first time Lion King చూస్తున్నాడు. అసలు ఎంత ఇన్వాల్వ్ అయిపోయిందంటే ఆ మూవీ అయిపోయేంత వరకు అసలు చైర్లోంచి లేయలేదు. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు ఆఫ్టర్నూన్ క్యాబేజీ తీసుకొచ్చిండే మనం. ఇంకా ఫ్రై చేసుకుందాం అనుకున్నా, బేసిక్ ఫ్రై రెండు పూటలకి వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. అసలు బాడీ ఎంత ఎగ్జాస్ట్ అయిపోయిందంటే ఒక్కొక్క పూట ఒక్కొక్క కర్రీ చేసే ఓపిక కూడా లేకుండే ఆ ఫైవ్ డేస్. అండ్ ఇక్కడ శనగపప్పుని కొంచెం మంచి క్వాంటిటీలోనే వేసుకున్నా క్యాబేజీ ఫ్రైలోకి. నేను బేసిక్గానే శనగపప్పు చాలా యూజ్ చేస్తా. నేను మా అమ్మ మేమిద్దరం దేంట్లో పడితే దాంట్లో వేస్తాము. మాకు ఆ టేస్ట్ నచ్చుతుంది, అవి పప్పులు తగులుతుంటే మధ్య మధ్యలో. అండ్ ఇక్కడ ఒక వన్ ఫోర్త్ క్యాబేజీని పక్కకు పెట్టుకున్న, ఎగ్ ఫ్రైడ్ రైస్ అట్లా చేసుకున్నప్పుడు ఉంటుంది, లేదా ఆర్యన్ కోసం అయినా ఉంటుంది అని. ఇది మేము ఆయిల్ వేసి చేసుకుంటున్నాం క్యాబేజీ ఫ్రై. ఆర్యన్ కోసం సపరేట్గా కట్ చేసిన క్యాబేజీ తీసి పెట్టి గీ వేసి చేస్తా. నేను ఇంతకు ముందు వ్లాగ్స్లో కూడా షేర్ చేసా, వాడికి ఆయిల్ యాడ్ చేయట్లేదు, ఎలాగూ తినేటప్పుడు గీ యాడ్ చేస్తా కదా అని చెప్పేసి అదేదో గీతోటే వండేద్దాం అన్నట్టు. అండ్ ఇక్కడ హాస్పిటల్కి వచ్చినాం ఆ రోజు ఈవినింగ్. ఆల్రెడీ టూ డేస్ బ్యాకే తీసుకెళ్ళాము, సెకండ్ విజిట్ అనమాట. రిపోర్ట్స్ వచ్చిండే. యాక్చువల్లీ ఆర్యన్కి లాక్టోస్ ఇంటాలరెన్స్ వస్తుంది. సిక్స్ మంత్స్ బ్యాకే నా ఫీడ్ స్టాప్ చేసేసి బర్రె పాలు ఇంట్రడ్యూస్ చేసినాము. మేము సిక్స్ మంత్స్ నుంచి ఒకరి దగ్గరే తీసుకుంటాం. పాలు చాలా బాగుంటాయి. బట్ ఏంటంటే ఫ్రీక్వెంట్ జర్నీస్లో వాడికి బయట వేరే పాలు కూడా తాపినాము. సో దానివల్ల ట్రిగ్గర్ అయింది, ఇంకా అది పోవట్లేదు. ఇంకా మిల్క్ కంప్లీట్గా స్టాప్ చేయమని చెప్పారు డాక్టర్. కంప్లీట్గా కాకపోయినా అట్లీస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అయితే స్టాప్ చేయమన్నాడు, కంప్లీట్గా సెట్ అయ్యే వరకు లోపల. అండ్ ఇంకా వెళ్తూ వెళ్తూ చపాతీ తీసుకొని వెళ్ళిపోయినాం, ఆఫ్టర్నూన్ కర్రీ ఉంది కదా అని చెప్పి. Thank you so much for watching and thank you for your time. Please subscribe to the channel if you like the content.